హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఆంగ్ల నూతన సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. అయితే ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, కొత్త సంవత్సరంలో మీకు ఊహించినంత ధనం వస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. దరిద్రాలు దోషాలు పోతాయి. కొత్త సంవత్సరంలో మీకు రాజయోగం పడుతుంది. ఈరోజు ఈ చెట్టును తాకటం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రాలు దోషాలు మొత్తం కూడా తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. తిరుగులేని రాజయోగాన్ని పొందుతారు. మరి సంవత్సరం అంతా కలిసి రావాలంటే జనవరి ఒకటిన ఈ చెట్టును తాకాలి అనే విషయాన్ని, ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. జనవరి ఫస్ట్ వచ్చేసింది. ఈ సంవత్సరం అప్పుడే గడిచిపోయింది. సంతోషంగా ఉన్నవారికి సంతోషంగా గడిచింది, బాధగా ఉన్నవారికి బాధగా గడిచింది. ప్రతి సంవత్సరం కూడా కొంతమందికి దుఃఖాలను, మరికొంతమందికి సంతోషాలను తీసుకువస్తుంది. ఎందుకంటే గ్రహస్థితి కారణంగా సంతోషంగా ఉన్నవారు ఉన్నారు, అలాగే బాధలు పడిన వారు కూడా ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారంతో స్టార్ట్ అవ్వబోతుంది కనుక ఈ సంవత్సరంలో భూముల ధరలు కూడా పెరుగుతాయి. అంతేకాదు, ఈ సంవత్సరంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక నష్టాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు కూడా దెబ్బతింటాయి. తరచూ పిల్లలు వ్యసనాలకు బానిసలుగా మారిపోతారు. ఇలా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎక్కువ శాతం ఒడిదుడుకులను, కష్టాలను తీసుకువస్తుంది. కొన్ని కొన్ని పంటల రేట్లు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని పంటల రేట్లు తగ్గుతూ ఉంటాయి. పత్తి బాగా పండుతుంది. బట్టల ధరలు బాగా పెరుగుతాయి. అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర పెరుగుతుంది. వెండి ధర కూడా పెరిగిపోతుంది. కనుక అందరూ ముందే జాగ్రత్త పడండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎటువంటి కష్టాలు, సమస్యలు రాకుండా ఉండాలంటే జనవరి ఒకటిన గుడికి వెళ్ళండి. ఆ రోజు గోవుకు ఆహారాన్ని తినిపించండి. చిన్న చిన్న pariharalu చేసుకోండి. ఇలా చేయటం వలన ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మ్యాక్సిమం కష్టాలు రావు. నూతన సంవత్సరం అంతా నూతన ఉత్తేజము వస్తుంది. కొత్త సంవత్సరంలో తమ జీవితం కూడా కొత్తగా మరింత ఆనందంగా మారాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు.
పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పేసి కొత్త సంవత్సరానికి welcome చెప్తారు. కొత్త సంవత్సరం మనకు కలిసి రావాలంటే తప్పనిసరిగా కొన్ని పనులు చేయాలని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదని చాలా చాలా మంది అంటూ ఉంటారు. కానీ అన్నిటికంటే ముఖ్యమైన ప్రధానమైన వాటిలలో డబ్బు కూడా ఒకటి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇటీవల కాలంలో ఏమి ఉన్నా లేకపోయినా డబ్బే ప్రధానంగా మారిపోయింది. ఎందుకంటే మనుషుల జీవితంలో చాలా వరకు వారికి వచ్చే ఇబ్బందులు, ఆలోచనలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. డబ్బు అంటే లక్ష్మి. లక్ష్మి మన దగ్గర లేకపోతే కొన్నిసార్లు సొంత వాళ్ళు కూడా మనకు దూరం అయిపోతూ ఉంటారు. ఇలాంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలన్నా కొత్త సంవత్సరంలో ధనం బాగా కలిసి రావాలని లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మీకు కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే తప్పనిసరిగా జనవరి ఫస్టున ప్రత్యేకమైన రంగులో ఉండే దుస్తులను ధరించాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఎందుకంటే జనవరి ఫస్టున సవ్యంగా ఆనందంగా జరుపుకుంటే సంవత్సరమంతా సవ్యంగా ఆనందంగా గడుస్తుందని అందరూ నమ్ముతూ ఉంటారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం జనవరి ఫస్టున ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరమంతా కూడా చక్కగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. జనవరి ఒకటిన కొత్తగా కొన్న దుస్తులను ధరిస్తే చాలా మంచిది. కొత్త దుస్తువులు లేకపోతే ఉతికిన మంచి దుస్తువులను ధరించినా సరిపోతుంది. కానీ ఈరోజు పొరపాటున కూడా ఉతకని బట్టలు వేసుకొని ఉండకూడదు. ఈరోజు ఉతకని బట్టలు వేసుకుంటే సంవత్సరమంతా దారిద్రాన్ని అనుభవిస్తారు. కనుక ఈరోజు శుచిగా ఉండే దుస్తులను మాత్రమే ధరించండి. అవి కూడా ఎల్లో కలర్లో లేదా గ్రీన్ కలర్లో లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరమంతా బాగుంటుంది. ముఖ్యంగా స్త్రీలు జనవరి ఒకటిన ఈ రంగు చీరలు ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు అద్భుత రాజయోగం పడుతుంది. కొత్త సంవత్సరంలో మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అపార ఐశ్వర్య యోగం, ధనయోగం పడుతుంది. కేవలం చీరలనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా జనవరి ఫస్టున ఈ రంగులో ఉండే దుస్తులను వేసుకుంటే సంవత్సరమంతా కూడా కలిసి వస్తుంది. కనుక ఆడవారందరూ జనవరి ఒకటిన ఎల్లో కానీ లేదా గ్రీన్ కలర్లో కానీ ఉండే దుస్తులను లేదా ఈ రెండు కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించండి. ఆడవారు ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే భర్తకు మంచిది, సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే ఈ కొత్త సంవత్సరం బాగుంటుంది. ఈ సంవత్సరంలో ఎటువంటి కష్టాలు, నష్టాలు, సమస్యలు రాకుండా ఆనందంగా ఉండగలుగుతారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జనవరి ఒకటిన బ్లాక్, బ్లూ, వైలెట్ కలర్లో ఉండే దుస్తులను ధరించవద్దు. కాదని జనవరి ఒకటిన ఈ రంగు దుస్తులను వేసుకుంటే సంవత్సరం అంతా కష్టాలు వస్తాయి. కొత్త సంవత్సరం అసలు కలిసిరాదు. కనుక ఎవరు కూడా జనవరి ఒకటిన ఈ రంగు దుస్తులను ధరించవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. ఇక ఈ రోజు ఆడవారు ఏ రంగులలో ఉండే గాజులను వేసుకుంటే మంచిది? రెడ్, గ్రీన్, ఎల్లో, పింక్ ఈ రంగులో ఉండే గాజులను ధరించాలి. జనవరి ఫస్టున ఈరోజు ఈ రంగు గాజులు ధరిస్తే సంవత్సరం బాగుంటుంది. ఎటువంటి కష్టాలు రావు. ఒకవేళ కష్టాలు వచ్చినా ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. కనుక ఆడవారు జనవరి ఒకటిన ఈ రంగు గాజులు వేసుకోండి. కనుక అందరూ కూడా గుర్తు పెట్టుకొని ఈ నియమాలను పాటించండి. ఎల్లో లేదా గ్రీన్ ఈ రెండు రంగుల్లో ఉండే దుస్తులను కానీ ఈ రెండు రంగుల కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించండి. ఈ రోజు మీరు వేసుకునే దుస్తుల మీద black colour, blue colour, violet colour తక్కువగా ఉండేటట్లు, వీలైతే అసలు లేకుండా ఉండేలాగా చూసుకోండి. జనవరి ఫస్టు అనగా జన సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. వీలైనంత వరకు అందరూ కూడా కొత్త బట్టలు లేదా మంచిగా ఉన్న బట్టలను ధరించే ప్రయత్నం చేయండి. కనుక అందరూ కూడా గుర్తు పెట్టుకొని జనవరి ఫస్టున ఈ దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ జనవరి ఒకటిన ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. హిందువులు అన్ని జీవులలోనూ దేవుడిని చూశారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి. కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లలోనూ కూడా దేవుడిని చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాలలో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతున్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా మీ నిరూపితమైనది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ప్రత్యేకంగా ఈ జనవరి ఒకటవ తేదీన ఉమ్మెత్త చెట్టును తాకాలి. ఎవరైతే ఈరోజు ఉమ్మెత్త చెట్టును తా తాకుతారో ఈ చెట్టును తాకటం వలన కొత్త సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఎవరైతే ఈరోజు ఉమ్మెత్త చెట్టును తాకుతారో వారికి ఆ మహాశివుడి అనుగ్రహం వలన ఈ సంవత్సరం మొత్తం తిరుగులేని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈరోజు ఉమ్మెత్త చెట్టును తాకితే ఏడేళ్ల దరిద్రం పోతుంది, గ్రహదోషాలు పోతాయి.
ఊహించినంత ఆస్తి, పేరు ప్రఖ్యాతలను సంపాదించుకోగలుగుతారు. నూతన సంవత్సరం ప్రారంభమయ్యే రోజున ఉమ్మెత్త చెట్టును తాకితే చాలు నరక బాధలు పోతాయి. ఉమ్మెత్త చెట్టు అంటే శివుడికి చాలా ఇష్టం. ఉమ్మెత్త గురించి మనకు తెలుసు, ఇది ఎక్కడ పడితే అక్కడ కనబడుతూనే ఉంటుంది. ఉమ్మెత్త కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఉమ్మెత్తను ధనవృద్ధికి, దృష్టికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఉమ్మెత్త చెట్టును ఇంటి ముందు పెంచుకునేవారు. దీనిని ఇంటి ముందు పెంచుకోవటం వలన నరదృష్టి, నరఘోష తగలకుండా ఉంటాయని నమ్మేవారు. నరుడి చూపుకు నల్లరాయి కూడా పగులుతుంది అనే నానుడి మనకు ఉండనే ఉన్నది. కనుక నరదృష్టి, నరఘోష తగిలితే ఎంత డబ్బు వచ్చినా ఇంట్లో నిలవదు. అభివృద్ధి చెందాల్సిన వారు కూడా పతనమైపోతారు. చాలామంది ఇంటికి, ఇంట్లో వారికి దిష్టి తగలకుండా ఇంటి ముందు నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుకుంటూ ఉంటారు. కొందరు వ్యాపార సంస్థల ముందు కూడా నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుకుంటారు. మొక్క వేరును ఇంట్లో వ్యాపార సంస్థలలో ధనం దాచుకునే చోట ఉంచడం వలన వ్యాపారం లాభాల బాట పట్టేలా చేసి ధనాన్ని ఆకర్షిస్తుంది. దీని వేరును తాయెత్తుల మెడలో ధరిస్తే నరదృష్టి తగలకుండా ఉంటుంది. ఆయుర్వేదంలో ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. ఈ మొక్క ఆకుల రసాన్ని అరికాళ్లకు రాసుకోవటం వలన అరికాల మంటలు కూడా తగ్గుతాయి. ఉమ్మెత్త కాయలతో వెలిగించే దీపం అంటే శివుడికి ఎంతో ప్రీతి. ఉమ్మెత్త చెట్టులో సాక్షాత్తు శివుడే కొలువై ఉంటాడు. కానీ ఉమ్మెత్త చెట్టుకు పూజలు చేయరు. ఎందుకంటే ఉమ్మెత్త చెట్టుకు కాసే కాయలకు ముళ్ళు ఉంటాయి. పూజలు చేస్తే ఆ ముళ్ళు గుచ్చుకునే అవకాశం ఉందని మన పెద్దలు ఉమ్మెత్త చెట్టుకు పూజ నిషేధించారు. మన సాంప్రదాయంలో ఉమ్మెత్త చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. జనవరి ఒకటి తేదీన మీ దగ్గరలో ఉమ్మెత్త చెట్టు ఎక్కడ ఉందో తెలుసుకొని ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి చెంబుతో నీళ్లు సమర్పించి పదకొండు సార్లు ఆ ఉమ్మెత్త చెట్టును తాకండి. నల్ల ఉమ్మెత్త చెట్టు లేదా తెల్ల ఉమ్మెత్త చెట్టు ఏ చెట్టు అయినా సరే పర్వాలేదు. ఇలా పదకొండు సార్లు ఆ చెట్టును తాకి ఒక నిమిషం ఆ చెట్టు దగ్గర నిలబడి తర్వాత తిరిగి వచ్చేయండి. వచ్చే ముందు ఒక ఉమ్మెత్త పువ్వును కోసి తెచ్చుకోండి. ఈ ఉమ్మెత్త పువ్వును శివుడి ఫోటో దగ్గర పెట్టి ఈ సంవత్సరమంతా మాకు కలిసి రావాలని శివుడిని కోరుకోండి. ఇలా జనవరి ఒకటిన ఉమ్మెత్త చెట్టును తాకి ఇప్పుడు చెప్పిన విధంగా చేసి ఈ సంవత్సరంలో మీకు తిరుగనేదే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు జనవరి ఒకటిన ఈ చెట్టును తాకి శుభ ఫలితాలను పొందండి. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి.